అలాగే నా పేరు సలాది నాగమల్లికార్జునరావునాయుడు. మాది కృష్ణా జిల్లా మండవల్లి మండలం లింగాల గ్రామం. ఈరోజు ఇక్కడ చక్కని సదావకాశాన్ని కల్పించిన షిరిడి సాయిబాబా కమిటీ వారికి, అలాగే గురువు గారు మాస్టర్ గారికి, కమిటీ పెద్దలకు, గ్రామ పెద్దలకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మిత్రుడు అంటారు. 22వ వార్షికోత్సవం సందర్భంగా ఈ నాటకం ఏర్పాటు చేయడమైనది. దయచేసి ఎట్లే ప్రశాంతంగా తిలకించి ఈ రాష్ట్రములో ఎక్కడ లేని విధంగా కాటి సీన్లో శివపార్వతులు ప్రత్యక్షం కావటం, యమధర్మరాజు రావటం అనేది మన స్టేజీ ఈ రాష్ట్రంలో ఏ స్టేజీలో లేదు. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఈ మాట ఎందుకంటున్నానంటే ఇక్కడ మొత్తం రాష్ట్రం మొత్తం తిరిగేవాళ్ళే, ఈ ఎదురుగా ఉన్నోళ్ళు మొత్తం రాష్ట్రం మొత్తం తిరిగేవాళ్ళు, వాళ్ళకి తెలుసు. చివరిలో ఇట్లా ప్రత్యక్షం కావటం, వాళ్ళు మాట్లాడటం, చేయటం అనేది అది ఇప్పుడు ఉన్నది. దయచేసి వాళ్ళ ప్రత్యక్షంగా ఉన్నటువంటి శివపార్వతులని దర్శించి మీరు తరించవలసిందిగా కోరుచున్నాము. ఇప్పుడు అంతా 5 నిమిషాల్లో అయిపోద్ది. దాతల పేర్లు చదువుతారు ప్రతాప్ గారు.
phirangipuram షిరిడి సాయిబాబా 22వ వార్షికోత్సవ సందర్భంగా కళాభిమానులు, నాటకరంగ దాతలు, పుర ప్రముఖులు, కళాపోషకులు, పండితులు అందరికీ మా కళాభివందనాలు. శ్రీ పొత్తూరి వెంకట రామసుబ్బారావు గారు 10,000 రాజుపాలెం. గరికపాటి సుబ్బారావు గారు సంక్రాంతిపాడు 10,000 రూపాయలు. మార్నింగ్ స్టార్ కాలేజ్ phirangipuram వారు 10,000 రూపాయలు. జట్టి సురేంద్రబాబు మాస్టర్ గారు 5,000 రూపాయలు. ఎస్ జగన్మోహన్ రావు గారు నల్లబాడు 5,000 రూపాయలు. మద్దిబోయిన వెంకట్రావు గారు పుట్టకోట 5,000 రూపాయలు. శ్రీ పఠాన్ నజీర్ ఖాన్ డాక్టర్ గారు 5,000 రూపాయలు. బిట్టా శ్రీమన్నారాయణ గారు 5,000 రూపాయలు. రేపూడి వెంకట నాగ రమణారావు గారు 5,000 రూపాయలు. కిలారు జగన్మోహన్ రావు గారు సొలస 3,000 రూపాయలు. కంచిబొట్ల ప్రసన్నాంజనేయ శర్మ గారు 3,116 రూపాయలు. మద్దూరు శ్రీనివాసరెడ్డి గారు ఎంపీటీసీ సొలస 3,000 రూపాయలు.
ఎండ్రెడ్డి ఎల్లారెడ్డి గారు 3000 రూపాయలు. బాపతు నరసింహారెడ్డి గారు 3000 రూపాయలు. శ్రీ కాటూరి వెంకటేశ్వరరావు గారు 3000 రూపాయలు. కాట్ర హనుమంతరావు గారు 2000 రూపాయలు. శ్రీ తమ్మా శ్రీనివాసరెడ్డి గారు 1000 రూపాయలు. సముద్రాల గోపి గారు 2000 రూపాయలు. శ్రీ గేరా సంగీతరావు గారు వేములూరిపాడు 1000 రూపాయలు. మంచాల శ్రీనివాసరావు గారు సింగిస్ఖాన్పేట మంచాల శ్రీనివాసరావు గారు సొలస 2000 రూపాయలు. మధు మెడికల్స్ బిహెచ్ రాజు గారు 1000 రూపాయలు. కొసనా వీరాంజనేయులు గారు సింగిస్ఖాన్పేట 1500 రూపాయలు. బాపనపల్లి శంకర్రావు గారు కొండవీడు 1000 రూపాయలు. శ్రీ లింగారెడ్డి ప్రకాష్ రెడ్డి గారు 1000 రూపాయలు. శ్రీ అల్లం జయప్రకాష్ రెడ్డి గారు 1000 రూపాయలు. అలాగే శ్రీ కాకర్లపూడి అంకారావు గారు పుట్టకోట 1000 రూపాయలు. శ్రీ బద్దేటి సుబ్బారావు గారు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ 1000 రూపాయలు. జట్టి శేషగిరిరావు గారు 1000 రూపాయలు. Shri Amar electronics and furnitures phirangipuram వారు 40 లీటర్ల పెరుగు. శ్రీ నలజర్ల అప్పయ్య గారు కండ్రిక 25 లీటర్ల పాలు. శ్రీ వడ్లమూడి రమేష్ గారు కళాకారులందరికీ కూడా భోజనాల దాత. శ్రీ మన్నే సునీత గారు 500 రూపాయలు. వడ్లమూడి వెంకటరామయ్య గారు 500 రూపాయలు. అల్లం రాయపరెడ్డి గారు 500 రూపాయలు. గొట్టిపాటి కోటేశ్వరరావు గారు చిలకలూరిపేట పెరుగు బకెట్ 1. పోతురాజు పెద అంజయ్య గారు పుట్టకోట 500 రూపాయలు. శ్రీ త్రిపురం శ్రీనివాసరావు గారు 500 రూపాయలు. వంకముల బాబురావు గారు పోలీస్ డిపార్ట్మెంట్ 500 రూపాయలు. బంట్లమూడి ప్రభాకర్రావు గారు 500 రూపాయలు. బండ్లమూడి ప్రభాకర్రావు గారు 600 రూపాయలు. జట్టి స్వాములు గారు 500 రూపాయలు. దాశరథి రామకోటయ్య గారు ఎన్ఎస్పి కాలనీ నకరికల్లు 500 రూపాయలు. జట్టి శ్రీరామ్ గారు 500 రూపాయలు. రాట్నాల గోపాలరావు గారు 500 రూపాయలు. సముద్రాల గోపి గారు 2000 రూపాయలు. వడ్లమాన శంకర్ గారు 2000 రూపాయలు. ఖరీదు సురేష్ గారు డోగిపర్రు 200 రూపాయలు. ఇచ్చిన దాతలందరికీ కూడా మా కమిటీ తరఫున పేరు పేరున వెనకుండి నడిపించి సహాయం చేసిన అందరికి కూడా, సభ్యులందరికీ కూడా మరొకసారి కళాభివందనాలు తెలుపుకుంటూ మాస్టర్ గారు కంటిన్యూషన్ చేస్తారు.
మన ఆచారం ప్రకారం మన కమిటీ వారు ప్రతి యాక్టర్కి ఒక 200 రూపాయలు చదివించడం అలవాటు. దాని ప్రకారం పిలవంగలే రండి. చదువుతారు.
అవసరం లేదు. ఎస్ మల్లికార్జునరావు గారు నాయుడు గారు, వీరు విశ్వామిత్ర మహర్షి.
ఏం చెప్పాలి ఇక ఆయనకి?
ఎస్ నరహరి గారు,
10 నిమిషాలు కేటాయించాలి, లేకపోతే
తల ఒకటి. ఎస్ నరహరి గారు అనంతపురం జిల్లా. తర్వాత రెండో Harichandra పి కృష్ణ చైతన్య గారు, వారు మేకప్ లో ఉన్నారో అయిపోయారో తెలియదు. కృష్ణ చైతన్య గారు రావాలండి.
అందరినీ కొంచెం లైన్లో ఉండాలి గబగబా.
మూడో Harichandra కిట్టాలపాడు శ్రీని గారు కూడా రావాలి, ఆయన మేకప్ లో ఉన్నారట్టుంది. ఇవ్వండి. నాలుగో Harichandra జి రామబ్రహ్మారెడ్డి. ఒకటో చంద్రమతి బంగారు బాబు గారు. రెండో చంద్రమతి శ్రీమతి నెల్లూరు భానుమతి గారు. ఆ నక్షత్రక పైడి భీమవరం వాసు, శ్రీకాకుళం జిల్లా. సత్యకీర్తి పి వెంకటేశ్వర రెడ్డి, కృష్ణా జిల్లా. పిలవంగలే రావాలండి, మీ పేరు తొందర చేసుకోండి. మాతంగి కలహయి పార్వతి సాంబశ్రీ గారు, మచిలీపట్నం. ఆ పైడి భీమవరం వాసు అంటే వీరేనండి, శ్రీకాకుళం జిల్లా. సిక్కు అందరు తల ఒకళ్ళు. కాలకౌశికుడు వీరబాహుడుగా, కాలకౌశికుడు ఈశ్వరుడుగా వడ్లమాను బ్రహ్మయ్య మేస్త్రి, phirangipuram. భటుడు దర్శి శ్రీనివాసరావు, దర్శి శ్రీనివాసరావు, కొండపనేని సత్యం, కొండపనేని సత్యం, కొండపనేని సత్యం. వీరబాహుడు యమధర్మరాజు, వంకాయల మారుతి ప్రసాద్, విశాఖపట్నం. వీరబాహుడు యమధర్మరాజు. ఇప్పుడు ఆయనకేముంది మేకప్? ఆ బేతాళ వంగిపురం రామారావు గారు. చిరంజీవి.
ఈ అమ్మాయికి హార్మోనియం ఉయ్యూరు నాగేశ్వరరావు గారు.
పైకి రాలేడులే, నడువులే ఆయనకి.
ఉయ్యూరు నాగేశ్వరరావు గారు
వాయించి వాయించి నడువులు పోయినాయి ఆయన పాపం.
మొదటి హరిశ్చంద్రుడికి వాయించారు కృష్ణా జిల్లా ఆయన.
పైకి రా.
ఎవరన్నా ఉంటే పైకి.
ఆయనే ఆయనే
తర్వాత ఇంకా కాదు, సాయి రాఘవ ఇప్పుడు వాళ్ళ తమ్ముడికి వాయించబోయేది ఈయనే.
కృష్ణ చైతన్యాన్ని
తర్వాత ఆ కిలార్నెట్ వెంకట్రావు గారికి, డోలక్ మోపర్రు శ్రీనివాసరావు గారికి,
బొత్స సూర్యనారాయణ,
భానుమతిగా హార్మోనిస్టు కొత్త సూర్యనారాయణ గారికి, తర్వాత దేశిపోయిన అప్పయ్య.
బొత్స సూర్యనారాయణ గారు.
మైక్ ఇక్కడే ఉన్నాడు, ఇచ్చేసాను. మేకప్ కృష్ణ
వీరికి ఒక సూచన,
మైక్లో మాట్లాడు.
ఎప్పుడు 15 × 15 ఉండాలి, అది పొడుగైతే ఇది ఎడల్పోయిద్ది అనేది ఉండకూడదు. దయచేసి మీరు గుర్తుపెట్టుకోండి. మీరు ఆ కొరవ వల్ల మాకు స్టేజ్ ఇరుకైంది, అది మాత్రం మీరు గ్రహించండి. మిగతా సాట్ల ఏడన్నా ఉన్నాయి కానీ మాకు మాత్రం 15 అంటే 15 ఉండాల్సిందే. అది మేకప్ శ్రీను గారు. ఇంకా
ఇచ్చాము, ఫస్ట్ నాగేశ్వరరావు గారికి ఇచ్చాము.
ఎవరికన్నా అందకపోతే చెప్పండి దయచేసి.
లోపల ఇద్దాం, మిగతా వాళ్ళకి లోపల.
లోపల ఇస్తాం మిగతా వాళ్ళందరికీ. చివరికి మీ ఆర్కెస్ట్రా వాళ్ళందరికీ అక్కడ ఇస్తాం. మిమ్మల్ని కోరేది ఏంటంటే, ఇది మీ స్టేజ్ అనుకొని మీ ఆర్కెస్ట్రా వాళ్ళు డ్రామాని హైలైట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. అది మా కోరిక. వాళ్ళు పాడకుండా ఎందుకుంటారు కానీ.
ఓకే, మరి వెను వెంటనే అడిషన్ ప్రారంభం. అడిషన్ Harichandra గా కృష్ణ చైతన్య గారు రాబోతున్నారు. మరి మండమూడి ప్రభాకర్ గారు నలుగురు హరిశ్చంద్రులకి, నక్షత్రంకి, మరి చంద్రమతికి మాకు కలిపి తలా 100 రూపాయలు ఇచ్చారు మండలమూడి ప్రభాకర్ గారు. వారికి మా కళాకారుల తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ వెను వెంటనే అడిషన్ ప్రారంభం.